Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సుగుణ. ముఖ్యాంశాలు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రేపు ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో నూట రెండు లోక్సభ స్థానాలకు మొదటి విడత పోలింగ్ జరగనుంది. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుందని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. జాబిల్లిపై భారతీయుడు పాదం మోపేంత వరకు చంద్రయాన్ వరుస ప్రయోగాలను కొనసాగిస్తామని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు, తెలంగాణలోని పదిహేడు పార్లమెంటు స్థానాలకు, సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికకు ఈరోజు నోటిఫికేషన్ విడుదలవుతుంది. చారిత్రక కట్టడాలు, ప్రదేశాల పరిరక్షణ పట్ల అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ వారసత్వ పరిరక్షణ దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. సార్వత్రిక ఎన్నికల సమరానికి సర్వం సిద్దమైంది. దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు ఏడు విడతల్లో పోలింగ్ జరగనుండగా తొలిదశ పోలింగ్కు సంబంధించి ప్రచారం నిన్నటితో ముగిసింది. మొత్తం ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి నూట రెండు లోక్సభ స్థానాలకు రేపు మొదటి విడత పోలింగ్ జరగనుంది. తమిళనాడులో మొత్తం ముప్పై తొమ్మిది స్థానాలు ఉండగా అక్కడ ఒకే రోజు పోలింగ్ జరగనుంది. రాజస్థాన్లో పన్నెండు, ఉత్తరప్రదేశ్లో ఎనిమిది, మధ్యప్రదేశ్లో ఆరు, మహారాష్ట్ర, అసోం, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో ఐదేసి చొప్పున, బీహార్లో నాలుగు, పశ్చిమ బెంగాల్లో మూడు, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మేఘాలయాల్లో రెండు చొప్పున, ఛత్తీస్గఢ్, మిజోరం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర, అండమాన్ నికోబార్, జమ్మూ కాశ్మీర్, లక్షద్వీప్, పుదుచ్చేరిలలో ఒక్కో లోక్సభ స్థానానికి రేపు పోలింగ్ జరగనుంది. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుందని, ఇందుకోసం అన్ని జిల్లాల ఎన్నికల అధికారులు ఇప్పటికే ఏర్పాట్లను పూర్తి చేసినట్లు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. పార్లమెంటు స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు ఆయా కలెక్టరేట్లలో, అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులు ఆయా నియోజకవర్గాల ప్రధాన కేంద్రాల్లో నామినేషన్లు దాఖలు చేయాల్సి ఉంటుందని ఆయన ఒక ప్రకటనలో వివరించారు. ఒక్కో అభ్యర్థి గరిష్టంగా నాలుగు సెట్లను దాఖలు చేయవచ్చని, ఒక అభ్యర్థి ఏవైనా రెండు స్థానాల్లో మాత్రమే పోటీ చేసేందుకు అవకాశముందని తెలిపారు. నామినేషన్లు దాఖలు చేసే అభ్యర్థితో పాటు మరో నలుగురిని మాత్రమే ఆర్వో కార్యాలయం వరకు అనుమతిస్తారని, మిగిలిన వారిని వంద మీటర్ల ఆవరణ అవతల వైపే నిలిపివేస్తారని పేర్కొన్నారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో భాగంగా అభ్యర్థుల ఊరేగింపులను, నామినేషన్ దాఖలు చేసే కార్యక్రమాలను వీడియో రికార్డింగ్ చేస్తారని ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో లోక్సభ, శాసనసభ ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజు విడుదల కానుంది. నామినేషన్ల దాఖలుకు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ తుది గడువు కాగా ఇరవై ఆరున నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ తేదీ ఉపసంహరణకు తుది గడువు. ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మినహా మిగతా రోజుల్లో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారని ఎన్నికల సంఘం పేర్కొంది. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు మే పదమూడవ తేదీన పోలింగ్ జరగనుండగా జూన్ నాలుగవ తేదీన ఫలితాలు వెల్లడవుతాయి. తెలంగాణలోని పదిహేడు పార్లమెంటు స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు నోటిఫికేషన్ జారీ చేయనుంది. రాష్ట్రంలో పన్నెండు జనరల్, మూడు ఎస్సీ, రెండు ఎస్టీ రిజర్వ్డ్ లోక్సభ సీట్లకు నోటిఫికేషన్తో పాటు ఇటీవల ఖాళీ అయిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నికల నోటిఫికేషన్ కూడా జారీ కానుంది. సాధారణ ఎన్నికల్లో రాష్ట్రంలోని మూడు కోట్ల ముప్పై లక్షల పదమూడు వేల మూడు వందల పద్దెనిమిది మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఈ నెల పదిహేనవ తేదీ వరకు కొత్త ఓటర్ల నమోదుకు దరఖాస్తులు స్వీకరించారు. వీరిలో అర్హులైన వారికి ఎన్నికల్లో ఓటు హక్కు కల్పించనున్నారు. భారతదేశ ప్రజాస్వామ్యంలో ఎన్నికలు కీలకమైన ఘట్టమని భారత ఎన్నికల ప్రధానాధికారి రాజీవ్ కుమార్ పేర్కొన్నారు. ఆయన దేశంలోని ఓటర్లకు ఒక సందేశమిస్తూ ఓటు ప్రాముఖ్యతను వివరించారు. దేశ ప్రజలు సౌకర్యవంతంగా, శాంతియుతంగా ఓటు వేసేందుకు గత రెండేళ్లుగా ఎన్నికల సంఘం సిబ్బంది ఎంతో శ్రమించి ఏర్పాట్లు చేశారని తెలిపారు. ప్రతి పోలింగ్ కేంద్రాన్ని కింది అంతస్తులోనే ఏర్పాటు చేశామని, అన్ని పోలింగ్ కేంద్రాల్లో త్రాగునీరు, షెడ్లు, స్వచ్ఛాలయాలు, ర్యాంపులు, వీల్చైర్లు, వాలంటీర్లు, సహాయకులను అందుబాటులో ఉంచామని వివరించారు. ఓటర్ల స్లిప్పులు ఇంటి వద్దే పంపిణీ చేసే ఏర్పాట్లు చేశామని, ఓటు వేసేందుకు అర్హులందరూ పోలింగ్ కేంద్రాలకు రావాలని విజ్ఞప్తి చేశారు. ఎనభై ఐదేళ్లు పైబడిన వృద్ధులు, దివ్యాంగులు తమ ఓటు హక్కును ఇంటి నుండే వినియోగించుకునే అవకాశం కల్పించామని తెలిపారు. రాజ్యాంగం ప్రతి వ్యక్తికి ఒక ఓటును అందించిందని, ఓటు ఒక ఆయుధమని, దానిని ఆలోచించి వినియోగించాలని సూచించారు. జాతిపిత మహాత్మాగాంధీ పేర్కొన్న విధంగా ప్రజాస్వామ్యం బలహీనులకు, శక్తివంతులకు ఒకే విధమైన అవకాశమిస్తుందని అన్నారు. ఏ ఒక్క ఓటు విలువను తక్కువ అంచనా వేయవద్దని, ఒక ఓటే ఫలితాలను తారుమారు చేసిన ఘటనలు ఎన్నో ఉన్నాయని పేర్కొన్నారు. చునావ్ కా పర్వ్ దేశ్ కా గర్వ్ నినాదంతో నిర్వహిస్తున్న ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు వేసేందుకు ముందుకు రావాలని, తమ చుట్టుప్రక్కల వారిని, బంధువులను ఓటు వేసేలా ప్రోత్సహించాలని సూచించారు. ముఖ్యంగా యువత ఎన్నికల ప్రక్రియలో భాగస్వాములు కావాలని, ఓటు వేసేందుకు ముందుకు రావాలని రాజీవ్ కుమార్ పిలుపునిచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జాబిలిపై భారతీయుడు పాదం మోపేంత వరకు చంద్రయాన్ వరుస ప్రయోగాలను కొనసాగిస్తామని అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు.
గుజరాత్లోని అహ్మదాబాద్లో నిన్న ఆస్ట్రోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్న అనంతరం పాతికేయులతో మాట్లాడుతూ చంద్రయాన్ మూడు నుంచి డేటాను సేకరించి శాస్త్రీయ అధ్యయనం చేస్తున్నామని, అంతకంటే ముందు ఇంకా చాలా సాంకేతికతలపై పట్టు సాధించాలని తెలిపారు. చంద్రునిపైకి వెళ్లి తిరిగి రావడంపై పరిశోధనలు చేయాలని, తదుపరి మిషన్లలో ప్రయత్నిస్తామని సోమనాథ్ వెల్లడించారు. వైఎస్సార్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్దం బస్సు యాత్ర పశ్చిమ గోదావరి జిల్లా తేతలి నుంచి ఈరోజు తిరిగి ప్రారంభమవుతుంది. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా నిన్న యాత్రకు విరామం ప్రకటించారు. తణుకు, రావులపాలెం, జొన్నాడ మీదుగా Pottilanka, Kadaipulanka, Vemagiri, Morampudi junction, Tadithota junction, church centre, Devi Chowk, paper mill centre, Diwan Cheruvu, Rajanagaram మీదుగా జగన్మోహన్ రెడ్డి ఎస్టీ రాజపురం చేరుకుని పార్టీ చేరుకుంటారని పార్టీ వర్గాలు తెలిపాయి. ప్రజలను గెలిపించేందుకే తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు కలిశాయని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కృష్ణా జిల్లా పెడనలో నిర్వహించిన ప్రజాగళం సభలో ఆయన జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అభివృద్ది, సంక్షేమం, ప్రజాస్వామ్య పరిరక్షణే తమ కూటమి ఎజెండా అని తెలిపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాలనలో రాష్ట్రం ముప్పై ఏళ్లు వెనక్కి వెళ్లిందని, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయలేదని, పట్టిసీమను పట్టించుకోలేదని అన్నారు. సంపద సృష్టిస్తేనే ఆదాయం పెరుగుతుందని, అభివృద్ది సాధ్యమవుతుందని అన్నారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మద్యం నిషేధిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కల్తీ మద్యం విక్రయాలను ప్రోత్సహించిందని ఆరోపించారు. తమ కూటమి అధికారంలోకి రాగానే మెగా డీఎస్సీ నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. చారిత్రక కట్టడాలు, ప్రదేశాల పరిరక్షణ పట్ల అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ వారసత్వ పరిరక్షణ దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అమూల్యమైన వారసత్వ సంపదను పరిరక్షించవలసిన అవసరాన్ని గుర్తించిన స్మారక చిహ్నాలు, కట్టడాల పరిరక్షణకు సంబంధించిన అంతర్జాతీయ మండలి ఐసీఓఎంఓఎస్ పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన ఈ మేరకు తీర్మానం చేసింది. ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభ పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో ఈ తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించడంతో అప్పటి నుంచి ప్రతి ఏటా ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన ప్రపంచ వారసత్వ దినోత్సవం నిర్వహిస్తున్నారు. తెలంగాణలో రాగల రెండు రోజులు గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీల వరకు పెరిగే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఈ రోజు, రేపు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ వడగాల్పులు వీచే అవకాశముందని తెలిపింది. ఈ రోజు కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాల్లో వడగాల్పులు వీస్తాయని వెల్లడించింది. ఈ జిల్లాలకు వాతావరణ శాఖ మూడు రోజుల పాటు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు నిన్న సాయంకాలం నుండి హైదరాబాద్తో సహా రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో ఒక మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఇలా ఉండగా ఆంధ్రప్రదేశ్లోని డెబ్బై ఆరు మండలాల్లో ఈరోజు తీవ్రస్థాయిలో వడగాల్పులు, రెండు వందల పద్నాలుగు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రేపు ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో నూట రెండు లోక్సభ స్థానాలకు మొదటి విడత పోలింగ్ జరగనుంది. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుందని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. జాబిల్లిపై భారతీయుడు అడుగుపెట్టేంత వరకు చంద్రయాన్ వరుస ప్రయోగాలను కొనసాగిస్తామని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు, తెలంగాణలోని పదిహేడు పార్లమెంటు స్థానాలకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికకు ఈరోజు నోటిఫికేషన్ విడుదలవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.